తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఉద్రిక్తతలు దారుణ హత్యకి దారితీశాయి. సూర్యాపేట జిల్లాలో నూతనకల్ మండలం లింగంపల్లిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. కర్రలు రాళ్ల దాడిలో బీఆర్ఎస్ కార్యకర్త మల్లయ్య అక్కడికక్కడే చనిపోయాడు. అలాగే మరో 15 మంది కార్యకర్తలకు తీవ్రంగా గాయాలయ్యాయి. గ్రామంలో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు పికెట్ ఏర్పాటు చేశారు. గ్రామంలో అదనపు పోలీసు బలగాలను మోహరించడంతో పరిస్థితి ప్రస్తుతం నియంత్రణలోకి వచ్చినట్టుగా కనిపిస్తోంది.
ఫస్ట్ మాత్రం 60-70 మంది వచ్చాట, అందరిని కొట్టిరట, రాళ్ళు ఇసిరేసిరట. రాళ్ళు ఇసిరేస్తారని ఎటోళ్ళు అటు పోయిరట. అప్పుడు మా మామయ్య లేడు, ఇంటికాడ ఉన్న ఆయన ఏదో గోల అవుతుందని ఒకడే పోయిండు. ఒకరిని చూసిరు, రాయి పెట్టి కొట్టిర్రు,
ఇప్పుడు కొంతమంది లొంగిపోయారట, వాస్తవేనా? ఒక ఐదుగురు.
పట్టుకుర్రు.
సూర్యాపేటలో తాజా పరిస్థితి ఏ రకంగా ఉంది? మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
సూర్యాపేట జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలైతే హింసాత్మకంగా మారాయి. నూతనకల్ మండలం లింగంపల్లిలో రాత్రి జరిగినటువంటి గొడవలో ఒక బీఆర్ఎస్ కార్యకర్త అయితే ఒకరైతే చనిపోయారు. దీనికి సంబంధించి కూడా గ్రామంలో ఉద్రిక్తత అయితే నెలకొంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా పెద్ద ఎత్తున పికెట్ను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మృతుడు తో పాటు మరో కుటుంబం ఏదైతే పాపయ్య కుటుంబం ఇద్దరు కూడా దాయాదులుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కొద్ది రోజులుగా వీరిద్దరి మధ్య రెండు కుటుంబాల మధ్య కూడా కొంత వివాదం అయితే కొనసాగుతుంది. అంటే వ్యక్తిగత కక్షలు రాజకీయ కక్షలుగా మారినట్టుగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటు ఎవరైతే మృతుడు ఉన్నాడో మృతుడు మల్లయ్య కొడుకు మనతో పాటు ఉన్నారు. చెప్పు, ఏం జరిగింది, ఏమైంది, ఎట్లా గొడవ ఏం జరిగింది, ఏం కాదు చెప్పు, ఏమైంది, ఎట్లా జరిగింది గొడవ, ఏమైంది?
సార్, నిన్న రాత్రి వేరే వేరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద అటాక్ చేసి చేయనంటూ మా మిస్సెస్ ఎప్పుడు వార్డు నెంబర్ పోటీ చేస్తూ ఉంటుంది. పోయినసారి గెలిచింది, ఈసారి చేసింది. గెలవలేని ప్రత్యర్థి వల్ల మమ్మల్ని అటాక్ కర్రలతో గొడ్డలు పెట్టినట్టు, రాళ్ళతో కొట్టిరు అట్లా అంటూ.
అంటే ఎందుకు మీ నాన్న ఎందుకు టార్గెట్ చేశారు? చాలామంది గ్రామంలో ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు, ఎట్లా జరిగింది?
ఆయన సీనియర్ నాయకుడు, గతంలో ఆయన వార్డు నెంబర్ కూడా గెలిచాడు, ఆయన మీదనే, ఉప్పలపాప మీదనే. అందువల్ల మమ్మల్ని ఎప్పుడు అటాక్ చేస్తున్నట్టు ఎప్పుడైనా వాళ్ళు.
తమ కుటుంబాన్ని ఓర్వలేకని ఈ రకంగా దాడి చేసి హత్య చేశారని చెప్పి మృతుని కుటుంబ కొడుకు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. పోలీసులు అయితే కేసు నమోదు చేస్తున్నారు. మనతో పాటు సిఐ ఉన్నారు. చెప్పండి, అంటే లింగంపల్లి ఘటనకు సంబంధించి ఏం చేశారు, ఎట్లా ఉంది?
ఇది పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ గురించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. చనిపోయిన మల్ల యొక్క మృతదేహాన్ని ఇప్పుడు డాక్టర్స్ అటాప్సీ చేస్తారు. చేసిన తర్వాత వివరాలు మీకు తెలియజేస్తాం. ఎవరైతే నేరస్తులున్నారో వారిపైన కేసు బుక్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మీకు ఉప్పుల అని ఒక కుటుంబం వీరి మధ్య జరిగిన వివాదం ఇది. దాంతో ఒక ఎలక్షన్ కదా అది, దాంతో ఉద్రిక్తత దారితీసింది. దాన్ని మేము కంట్రోల్లో పెట్టాము, పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేసాము.
మనకంతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే ఒక నలుగురు వ్యక్తులు అయితే పోలీసులు అదుపులో ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా గ్రామంలో ఎటువంటి ఉద్రిక్తత తలెత్తకుండా ఇప్పటికే పోలీసులు అయితే పోలీస్ పికెట్ను కూడా ఏర్పాటు చేశారు. ఇది అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV9, Suryapet.